ఎందుకు రావాలి మళ్ళీ పది లక్షల కోట్లు అప్పు చేయడానికి రావాలా ఎందుకు రావాలి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయడం కాకుండా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడం కాకుండా మీరేమో ఋషి కొండలు కొరిగేసి ప్యాలెసులు కట్టుకోవడానికి రావాలా కనీసం రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలోని ప్రాజెక్టులు పూర్తి చేయకపోతే కనీసం ఉన్న ప్రాజెక్టులలో మీరు మరమ్మతులు మెయింటెనెన్స్లు కూడా చేయకపోతే గేట్లు కూడా తేలుతున్నాయండి మళ్ళీ ఆ దుస్థితి చూడ్డానికి రావాలా ఎందుకు రావాలి రాజశేఖర్ రెడ్డి గారు ఎంతగానో వ్యతిరేకించిన బీజేపీ పార్టీతో మీరు అక్రమ సంబంధం పెట్టుకొని ఆఖరికి మన అన్ని విభజన హామీలతో సహా పోలవరంతో సహా కడప స్టీల్ ఫ్యాక్టరీతో సహా మన విభజన హామీలు మొత్తం ప్రత్యేక హోదా అన్ని తాకట్టు పెట్టడానికి మళ్ళీ మీరు రావాలా దేనికి రావాలి పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మోసం చేయడానికి మళ్ళీ రావాలా మూడు వేల కోట్లతో రైతులకి ధర స్థిరీకరణ నిధి అన్నారు ప్రతి సంవత్సరం నాలుగు వేల కోట్లతో పంట నష్టపరిహారానికి పక్కన పెడతాను ప్రతి సంవత్సరం అన్నారు ఇలా ఎన్ని మాటలు చెప్పి మళ్ళీ మోసం చేయడానికి రావాలి రాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక అధికారంలోకి రాడు వైసీపీకి అధికారంలోకి రాదు ఎందుకంటే ఒకసారి ప్రజలు అవకాశం ఇచ్చి చూశారు దేవుడు బంగారు పల్లెంలో అన్ని పెట్టిస్తే అవకాశాన్ని ఎలా దుర్వినియోగం చేశారో ప్రజలు చూశారు ఈరోజు వైసీపీ పార్టీ క్రెడిబిలిటీ కోల్పోయిన పార్టీ కాబట్టి వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తారని మేము అనుకోవటం లేదు అవును ఎందుకని అడగండి చంద్రబాబు గారిని ఇంత గొప్ప విజయం తర్వాత చంద్రబాబు గారు ఏమన్నా డోంట్ నో ఇంకో పక్కేమో వీళ్ళు ఏకగ్రీవంగా గెలిచారు పండగలు చేసుకుంటున్నారా చేసుకొనివ్వండి నూట యాభై ఒకటి నుంచి నూట నలభైకి వచ్చారు ఐ మీన్ పదకొండుకు వచ్చారు అంటే నూట నలభై కోల్పోయారు ఇక్కడ ఒక ఎమ్మెల్సీకి గెలిచారు చేసుకొనివ్వండి పండగలు చేసుకొనివ్వండి ఇదే బొత్స గారు రాజశేఖర రెడ్డి గారిని అవమానించారు విజయమ్మ గారిని అసెంబ్లీలో కంటతడ పెట్టించారు ఇలాంటి వాడు ఎమ్మెల్సీ అయ్యాడని పండగలు చేసుకుంటున్నారా చేసుకొని ఇవ్వండి వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం